ఇది ADMHO office, ADMHO office Dapcu Disha నుంచి మొబైల్ ICTC అనేది mobile ICTC van integrated counselling and testing centre, సమగ్ర సలహా పరీక్షా కేంద్రం.
voice పెంచండి,
మొత్తము హైదరాబాద్ డిస్టిక్ మొత్తంలో కూడా ఈ మొబైల్ ICTC van తిరిగి ఎక్కడెక్కడైతే మెయిన్ టార్గెటెడ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ టెస్టింగ్స్ చేసి HIV and syphilis test చేసి దాదాపుగా అంటే ఒక 100 టార్గెట్ మెంబర్స్ దాకా అట్లా టెస్ట్ చేసి వాళ్ళకు అవసరమైనది పరీక్షలు చేసిన తర్వాత నియర్ బై సెంటర్లో వాళ్ళకు మళ్ళీ కన్ఫర్మేషన్ చేసి ART సెంటర్లో అనేది మందులు ఇప్పించడం జరుగుతుంది.
వాయిస్ పెంచండి.
ఇది బయట దాదాపుగా 700, 800, కొన్ని సెంటర్లో ప్రైవేట్ హాస్పిటల్లో అయితే 1000, 1200 రూపీస్ కూడా తీసుకుంటారు. సో కానీ ఇక్కడ గవర్నమెంట్ నుంచి తెలంగాణ అంటే TGSACS నుంచి Telangana state AIDS control society నుంచి ఫ్రీగా జనాలకు మెయిన్ మెయిన్ సెంటర్లలో ఈ మధ్యన HIV అనేది చాలా విపరీతంగా ప్రబలుతుంది కాబట్టి ఆ మహమ్మారిని అనేది తగ్గించే విధంగా ఆ దిశలో ప్రయత్నంలో భాగంగా ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ అనేది ఒక సపోర్ట్ కింద మనకు జనాలలోనే ఫ్రీగా అనేది టెస్టింగ్స్ చేసి ఇక్కడికి పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరైతే మెయిన్గా టార్గెటెడ్ పీపుల్ ఉంటారో, ట్రక్కర్స్ ఉంటారో, మైగ్రెంట్స్ పీపుల్ ఉంటారో, తర్వాత ఎవరైతే మెయిన్గా ఈ HIV బారిన అనేది GHMC workers కానీ ఎవరైతే ఉంటారో మెయిన్ వర్కర్స్, వాళ్ళకందరికీ కూడా తప్పనిసరిగా టెస్ట్ చేయించుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరికీ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
సార్, హైదరాబాద్లో మీరు ఎన్ని ప్రాంతాలలో మీ క్యాంప్ నిర్వహిస్తారు?
హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్ డిస్టిక్ కూడా మెయిన్ మెయిన్ సెంటర్లలో నిన్న కాచిగూడ రైల్వే స్టేషన్ అయింది, అంతకుముందు బాగ్లింగంపల్లి సుందరయ్య పార్క్ దగ్గర అయింది, ఈ రోజు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర అనేది మెయిన్ మెయిన్ సెంటర్లలో మెయిన్ మెయిన్ అడ్డాలలో ఎవరైతే టార్గెటెడ్ పీపుల్ ఉంటారో, HRG high risk group people ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా టెస్ట్ చేయాల్సిందిగా మేము
ఓకే ఓకే ఓకే. మీరు క్యాంపులు నిర్వహిస్తున్నారు కదా హైదరాబాద్ డిస్టిక్లో, ప్రత్యేకంగా కొన్ని కేసులు ఉంటాయి కదా, ఒక మంత్లీ ఎన్ని కేసులు మీకు కొంత క్లారీ అవుతున్నాయి?
క్యాంపు పెట్టినప్పుడల్లా ప్రతిసారి 100 కేసెస్ అనేది జరుగుతుంది. దాంట్లో ఒకసారి 90 రావచ్చు, ఒకసారి 110 కేసెస్ రావచ్చు. చూసుకొని దానిలో ఎవరైతే ఒకవేళ సిఫిలిస్ పాజిటివ్ కానీ